మనకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం రావడానికి కారణమైన మహానీయుడు శ్రీ PottiSriramulu. మన భాష, మన హక్కుల కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి. ఇంతటి గొప్ప వ్యక్తిని మనం గుర్తు చేసుకోవాల్సిన రోజు PottiSriramuluJayanti. ఈ సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించిన సోమశిల ప్రాజెక్టు కమిటీ ఉపాధ్యక్షుడు BeedaGiridhar గారి విశేషాలు మీకోసం. PottiSriramulu గారి త్యాగం వల్లే మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది అని ఆయన గుర్తు చేశారు. ఇలాంటి మహానీయుల త్యాగాలు ఎప్పటికీ మరువలేం. మన తెలుగు ప్రజల ఐక్యత కోసం ఆయన చూపిన మార్గాన్ని అనుసరించాలి అని ఆయన తెలిపారు. మన భాష కోసం, మన హక్కుల కోసం పోరాడిన PottiSriramulu గారి త్యాగాన్ని గుర్తుంచుకోవడం మన బాధ్యత. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి తెలుగు గర్వించే కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ ఆన్ చేయండి.